స్వామి.
అమ్మ అమ్మ
శివ శివ పరమేశ్వర
అమ్మ
స్వామి, నిజంగా స్వామి కళ నిజమన్నట్లుంది స్వామి నాకు.
<laughs> అమ్మ అమ్మ
స్వామి జై శ్రీరామ్ స్వామి. నేను ఇట్లా విశ్వ హిందూ పరిషత్లో ఏకల్ సంస్థలో పనిచేస్తున్నాను స్వామి నేను.
తల్లి. అమ్మ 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 అమ్మ
నా పేరు మహేశ్వర స్వామి. అదే మొన్న మీరు పత్తికొండకు వచ్చారు కదా స్వామి మీరు.
అమ్మ అమ్మ
అదే మొన్న అక్కడ మాకు ఇక్కడ వాళ్ళు వచ్చినారు స్వామి.
అమ్మ
అదే నెంబరు మీ ఒక్క విషయం మాకేం తెలిస్తే మేము కూడా వచ్చేవాళ్ళం స్వామి.
అయ్యయ్యో అయ్యయ్యో అమ్మ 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 అమ్మ
తెలియదు స్వామి మాకు. మీ దర్శనం కోసం అసలు చాలా నేను మీ వీడియోలు మొత్తం చూస్తాను స్వామి నేను.
అమ్మ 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 అమ్మ
స్వామి, చాలా సంతోషంగా ఉంది స్వామి.
అమ్మ అమ్మ మీకు
రెస్పాన్స్ అవుతారా కూడా మాకు రెస్పాన్స్ అవుతారా కూడా మాకు డౌట్ నుంచి చేసినాం స్వామి.
<laughs> అమ్మ అమ్మ
అదే స్వామి. స్వామి కొన్ని మేము చేసిన వివేకానంద స్వామి అన్ని నిన్న రథ చేసినాం స్వామి మేము.
అమ్మ అమ్మ పెట్టమ్మా.
మీ వాట్సాప్ లో పెట్టాలనుకుంటున్నాం స్వామి.
అమ్మ అమ్మ అలాగే.
ఎట్లా క్రియేట్ చేయాలి స్వామి?
అమ్మ
ఎట్లా క్రియేట్ చేయాలి ఇది?
అంటే
వాట్సాప్ లో ఎట్లా అంటే మీరు మేము జై శ్రీరామని పెట్టాలి కదా స్వామి ఫస్ట్.
అంతే అమ్మా. అమ్మ
సరే, ఇదే నెంబరే స్వామి?
ఇదే తల్లి. అమ్మ
చాలా సంతోషంగా ఉంది స్వామి.
అమ్మ అమ్మ పండగ
నా జన్మ ధన్యమైంది స్వామి.
<laughs> అమ్మ అమ్మ
స్వామి డౌట్ కనెక్ట్ చేసినా నేను ఓకే డౌట్ గా.
మీకు విషయం చెప్పనా?
చెప్పండి స్వామి.
నేను ఒక తల్లి పాపం, ఇద్దరు పిల్లల తల్లి, భర్త చనిపోయి కాకినాడ, ఆవిడ కష్టాలు అవి చెప్తూ దాదాపు 50 నిమిషాలు ఆవిడ బాధలు అవన్నీ చెప్పింది.
సరే స్వామి.
నేను కాస్త నీరసంగా అలా మంచం మీద పడుకుని ఉన్నాను. సెల్ ఫోను అంటే నా ఫోను సైలెంట్లో ఉంటుందమ్మా.
సరే స్వామి.
ఏదో లైట్ వెలుగుతుందని అలా చూసా. మీరు
స్వామి
అమ్మ అమ్మ
నేను అర్థం స్వామి.
అమ్మా
స్వామి మా బాబు మాట్లాడతారు స్వామి.
అమ్మ అమ్మ అమ్మ
చాలా ఇష్టం స్వామి మీరంటే నా కొడుకుకి చెప్ప అసలు మా ఫ్యామిలీ మొత్తం స్వామి మేము మీకు ఇంకా చెప్పకూడదు స్వామి, అంత అభిమానులం మేమంటే.
అమ్మ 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 వారికి ఇవ్వండి.
నా అసలు నేను నమ్మలేకపోతున్నాను స్వామి మీరు మాట్లాడుతుంటే.
<laughs> అమ్మ అమ్మ నాన్న హరే కృష్ణ నాన్న.
హరే కృష్ణ ప్రభుజీ.
ఏం పేరు నాన్న?
వివేక్ ప్రభుజీ.
నాయన నాయన ఏం చదువుతున్నారు?
Degree first year Prabhuji.
నాయన నాయన చాలా సంతోషం నాన్న.
చాలా సంతోషం.
అదే మీరు మొన్న పత్తికొండకు వచ్చిన ప్రభుజీ, ఆ రోజు మా వాళ్ళు చెప్పినారు ప్రభుజీ, మా మామ వాళ్ళు చెప్పినారు. బట్ మేము ఆ రోజు రాలేకపోయినాం.
అంటే మీకు తెలియలేదా, లేటుగా తెలిసిందా?
మాకు లేట్ తెలిసింది స్వామి. మీరు మా ఊరు, అదే మాది దేవనకొండ స్వామి ఊరు.
అది దాటే వచ్చాం కదా మేము.
ఇక్కడ దాటి మీరు ఒక 2-3 ఊర్లు ముందుకు వెళ్తున్నారు, అప్పుడు తెలిసింది మాకు.
నానా నానా కార్యక్రమం బాగా జరిగింది.
ఆ వీడియో కూడా చూసినా స్వామి నేను. మీరు పత్తికొండలో ఒక టెంపుల్ మీద అది మద్రసా కడుతున్నారు అని,
అవును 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 అవును.
అది చాలా సంతోషం. అంటే నాకు మీరు పత్తికొండకు రావడం చాలా సంతోషంగా అనిపించింది స్వామి.
నాయన నాయన నాన్న నాన్న చాలా సంతోషం నాన్న. మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన రాయలసీమను కాపాడుకోవాలి, మన తెలుగు నేలను కాపాడుకోవాలి, మన భారతదేశాన్ని కాపాడుకోవాలి, మన ప్రపంచాన్ని కాపాడుకోవాలి ఈ పనికి మన పాషండ మతాల నుంచి.
హరే కృష్ణ ప్రభుజీ, ఖచ్చితంగా కాపాడతాం.
హరే కృష్ణ. మీరు ఎదగండి, మీరు ఎదగండి, ఎన్ని రకాలుగా ఎదగలరో ఎదగండి, అదొక్కటే మార్గం.
సరే స్వామి, సరే.
నేనా జై శ్రీరామ్ నాన్న. మీ అందరికీ భోగి సంక్రాంతి మహాకుంభమేళ శుభాకాంక్షలు నాన్న.
సేమ్ టు you ప్రభుజీ.
నాన్న
ప్రభుజీ అమ్మ మాట్లాడతాను ప్రభు.
స్వామి గోవిందుడి కోసం గొడవ పడదాం స్వామి.
అమ్మ నా మనస్సు నా హృదయం అర్థం చేసుకున్న తల్లి అమ్మ మీరు.
గోవిందుడి కోసం గొడవ పడదాం, చాలా అడిగాను సిద్ధం స్వామి మన ధర్మం కోసం.
అమ్మ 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 కాపాడుకోవాలి తల్లి. మన పూర్వీకులు ఇన్ని త్యాగాలు చేసింది ఎందుకమ్మా?
అందుకే చాలా
ఇలా మర్చిపోవడానికా? కాదు కదమ్మా.
అందుకే స్వామి మేము కూడా చాలా దీన్ని అసలు ఇంకా మేము కూడా ఈ సంస్థలో పనిచేస్తున్నాం స్వామి. చిన్నపిల్లలకి అన్ని వేదాలు మన ధర్మాలు అన్ని మేము చెప్తాం స్వామి ట్యూషన్ ద్వారా.
అమ్మ అమ్మ మన వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేయాలి, మన దేవాలయాన్ని కాపాడుకోవాలి, మన వాళ్ళ దగ్గరే మనం కొనాలి.
కానీ స్వామి ఒక విషయంలో నాకైతే చాలా బాధగా ఉంది స్వామి.
అమ్మా అమ్మ
కొన్ని కొన్ని సందేహాలు దండిగా ఉన్నాయి నాకు.
అమ్మ
కానీ మా ఇక్కడ సైడ్ స్వామి ఇక్కడ గుళ్ళకి రానియకూడదు, కొంచెం పెద్ద చిన్న అలాంటివి కొంచెం ఇంకా ఇక్కడ ఉన్నాయి స్వామి,
అదే
చాలా ఉన్నాయి స్వామి. అదే నాకు చాలా బాధాకరము.
దీన్నే బలుపు అంటారు. ఇంత అన్యాయం జరుగుతుంటే ధర్మానికి ఇంకా మాది పెద్ద కులం అన్నాడంటే ఆడు మలం తినే దరిద్రుడాడు.
ఈ రోజే స్వామి మా ఇంటి ముందరే ఒకరు ఉన్నారు వాళ్ళు. ఈ రోజు నిన్న నేను మాట్లాడినాను. మాకు స్కూల్ లేదు స్వామి, ఇప్పుడు సెలవులు కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నాను. కొంచెం బయట పోయి కూర్చుంటా మాట్లాడతాను. మాట్లాడితే మేము గుళ్ళలోకి రానిచ్చుకోము, మా ఊర్లో నా ఇక్కడే రానిచ్చుకునేది అది ఇది అని అంటుంది. నాకైతే ఎంత నచ్చ చెప్పాలంటే కూడా ఆమె అసలు వినడం లేదు. మళ్ళీ పిల్లోనికి ధర్మం మళ్ళీ వేదాన్ని వేదాలు పిలిచినారు నేర్చుకోవడానికి.
<laughs> ఇంకెందు
కానీ వాళ్ళు ఏం ఎట్లా పోతుందో అసలు మా చదువుకునే వాళ్ళు
కాదమ్మా, వీళ్ళందరికీ మార్గం చెప్పనా? వీళ్ళని తీసుకెళ్ళి హిందువులు తక్కువ ఉండే ఏరియాలో వదిలేస్తే చాలు, సెట్ అయిపోతారు. <laughs> వీళ్ళకి బంగ్లాదేశ్లో మనం కోసారు, కోసినప్పుడు ఏమన్నా రెడ్డి గారు, శెట్టి గారు, నాయుడు గారు అని కోసారా ఏంటి? అలా ఏ హిందూ అయితే కోసారు.
అవునా కదా స్వామి?
మన ఎదవలకి తెలియాలంటే అదే మార్గం.
అవును స్వామి,
అమ్మ ఉంటానమ్మా, నీరసంగా ఉంది ఈ ప్రయాణాల వలన.
అవును స్వామి. స్వామి
అమ్మ హరే కృష్ణ తల్లి,
మీరు క్షేమంగా స్వామి, మీరు క్షేమంగా ఉంటేనే ధర్మం క్షేమంగా ఉంటుంది.
తల్లి తల్లి అమ్మ అమ్మ
సంతోషం స్వామి, మీరు మాట్లాడితే చాలు స్వామి, సంతోషం.
హరే కృష్ణ తల్లి అమ్మ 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 జై.
హరే కృష్ణ స్వామి, జై శ్రీరామ్ స్వామి.